Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, మన సమాజంలో, ముస్లిం సమాజంలో చాలామంది ఎక్కువగా ఇబ్బంది పడే, బాధపడే విషయం ఏమిటి అంటే అప్పులు. అప్పులు ఉండి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ అప్పులు తీర్చలేక ఇంకా ఎన్నో అప్పులు చేస్తూ ఉంటారు. మరికొంతమంది ఆ అప్పులు తీర్చలేక వాళ్ళ యొక్క ముఖాన్ని చాటుగా పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. మరికొంతమంది దాక్కుని తిరుగుతూ ఉంటారు. మరికొంతమంది ఇళ్ళకి కూడా రాకుండా దాక్కుని మరీ వాళ్ళ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అల్లాహు తాలా ప్రతి ఒక్కరికి అలాంటి సమస్యల నుండి, అలాంటి ఇబ్బందుల నుండి కాపాడే యొక్క మంచి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. ఈరోజు ఎవరైతే అప్పులలో కూరుకుపోయి ఉన్నారో వాళ్ళ కోసం స్వయంగా స్వయంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపిన తప్పకుండా ఈ దుఆని చదివే యొక్క అలవాటు చేసుకోండి. ఇన్షా అల్లా మీ జీవితంలో అప్పులు అనేవి ఉండవు. ఎందుకంటే స్వయంగా ప్రవక్త గారు మనకి తెలియజేశారు. వాటిలో మొట్టమొదటి హదీస్ ఏమిటి అనగా, ఈ యొక్క హదీస్ అబూ దావూద్ గల హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. హజరత్ అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేసిన సంగతి, ఒకసారి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మస్జిద్లోకి ప్రవేశించారు. అక్కడ అబూ ఉమామా అనబడే ఒక మదీనా వాసి, మదీనా నగరానికి చెందిన ఒక వాసి మస్జిద్ మూల కూర్చొని చాలా చింతగా, చాలా బాధగా బాధపడుతూ ఉన్నారు. ఆ సమయంలో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తిని, అంటే ఆ సహాబీ గారిని గమనించారు. గమనించి ఇలా అనుకున్నారు, ఈ సమయం నమాజ్ సమయం కూడా కాదు కదా, అయినా కూడా ఈ అబూ ఉమామా అనే వ్యక్తి ఇక్కడ ఏమి చేస్తున్నాడు అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆచ ఆలోచన చేశారు. అప్పుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరతే అబూ ఉమామా రజియల్లాహు తఆలా అన్హు గారిని అడిగారు, ఓ అబూ ఉమామా, మీరు ఇక్కడ చింతగా ఎందుకు కూర్చున్నారు అని చెప్పి. ఆ దానికి సమాధానంగా ఆయన ఇలా అన్నారు, నేను అప్పుల్లో చిక్కుకున్నాను, అప్పుల్లో కూరుకుపోయాను అని తన సమస్యలన్నీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో హజరతే అబూ ఉమామా రజియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేశారు. ఆ తర్వాత దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, నేను నీకు ఒక ప్రార్థన చెప్తాను, నీవు దానిని పఠిస్తే నీ కష్టాలన్నీ తీరిపోతాయి, నీ అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. దానికి సమాధానంగా హజరతే అబూ ఉమామా రజియల్లాహు తఆలా గారి ముఖం వెలుగుపోయింది. అయ్యో, ప్రవక్త గారే స్వయంగా నాకు చెప్తున్నారు, ప్రవక్త గారు చెప్పారంటే దానికి తిరుగు ఉండదు అని చెప్పి ఆయన చాలా సంతోషంగా ఆయన ముఖంలో వెలుగు అనేది ఏర్పడుతుంది. ఆ సమయంలో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ యొక్క దుఆని తెలియజేశారు. ఆ యొక్క dua ఏమిటి అన్నది ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి మీరే గమనించండి. అల్లాహుమ్మ ఇన్ని అఊజు బిక మినల్ హమ్మి వల్ హుజ్ని వ అఊజు బిక మినల్ అజ్జి వల్ కస్లి వ అఊజు బిక మినల్ జుబ్ని వల్ బుఖ్లి వ అఊజు బిక మిన్ గలబతి దైని వ ఖహరిర్ రిజాల్. గమనించారు కదా, ఈ యొక్క దుఆని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరతే అబూ ఉమామా రజియల్లాహు తఆలా అన్హు గారికి తెలియజేశారు. తెలియజేసిన తర్వాత ప్రవక్త గారు అన్నారు, ఈ యొక్క దుఆని మీరు ఎక్కువ శాతం పఠిస్తూ ఉండండి మరియు మీ ప్రత్యేకమైన దుఆలో కూడా ఈ యొక్క దుఆ చేస్తూ ఉండండి అని చెప్పి. కొంతకాలం తర్వాత హజరత్ అబూ ఉమామా రజియల్లాహు తఆలా అన్హు గారు సాక్ష్యం ఇస్తున్నారు, నేను కొద్ది కాలమే ఈ యొక్క దుఆని, ఈ చిన్ని దుఆని చదివాను, నా యొక్క బాధలు నా కష్టాలు అన్నీ కూడా దూరమైపోయాయి మరియు నా యొక్క అప్పులు కూడా తీరిపోయాయి అని చెప్పి హజరతే అబూ ఉమామా రజియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేస్తున్నారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇలాంటి అద్భుతమైన దుఆని మనం తప్పకుండా నేర్చుకోవాలి. ఎందుకు అంటే ఇది స్వయంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన హదీస్, చెప్పిన దుఆ. ఈ దుఆకి అర్థం ఏమిటి అంటే, ఓ అల్లా, నిశ్చయముగా నేను దిగులు, దుఃఖం, నిస్సహాయత, సోమరితనం, పిరికితనం, పిసినారితనం, రుణభారం, ఇంకా శత్రువులు నాపై ఆధిక్యతను సంపాదించటం నుంచి నీ శరణు వేడుతున్నాను అని చెప్పి ఈ యొక్క దుఆకి అర్థం ఉంది. నా ప్రేమ సోదర మహాశివులారా, మనలో చాలామందికి చాలా అప్పులు ఉంటాయి. ఆ యొక్క అప్పులు దూరం చేసుకోవడానికి ఈ దుఆ ఏమిటైతే ఉందో ఈ యొక్క దుఆని మీ యొక్క పనులు చేసుకుంటూ, లెగుస్తూ, నుంచుంటూ, కూర్చుంటూ, అలాగే మీ యొక్క రోజువారీ పనులు ఏదైతే ఉంటాయో వాటిని చేసుకుంటూ, అలాగే ఎప్పుడైతే మీరు ప్రత్యేకంగా అల్లాహ్ ముందు రెండు చేతులు జోడించి దుఆ చేస్తారో ఆ సమయంలో కూడా ఈ యొక్క దుఆని మీరు తప్పకుండా చదవండి. ఇన్షా అల్లాహ్ మీకు ఏదైతే కష్టాలు బాధలు ఉన్నాయో అవి, మరియు ఏదైతే అప్పులు ఉన్నాయో అవి, ఇవన్నీ కూడా ఇన్షా అల్లాహ్ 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 పైన భారం పెట్టి చేయండి, తప్పకుండా దూరం అవుతాయి. నా ప్రేమ సోదర మహాశివులారా, ప్రతి ఒక్కరూ ఇలాంటి వీడియోస్ కోసం telugu islam Dharmam ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్షా అల్లాహ్ ఇస్లాంకి సంబంధించిన మరిన్ని విషయాలు మీ అందరికీ తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.